ఈరోజు నేను మీకు నా స్టైల్లో పంచరత్న దాల్ వడ చేసి చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సినవి మినప్పప్పు ఒక గ్లాస్, ఒక కప్పు అనుకోండి. దాంట్లో పావు కప్పు కందిపప్పు, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు ఎర్ర కందిపప్పు, పావు కప్పు పెసర్లు పప్పు వేయాలి. కానీ పెసర్లు వేస్తే హెల్త్కి మంచిది కానీ నేను పెసర్లు వేస్తున్నాను. ఇవన్నీ ముందుగా నానబెట్టేసుకోవాలి. ఒక 10 అవర్స్ ఇట్లా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పప్పులన్నీ ఇట్లా మిక్సీలో వేసుకోవాలి. 6 పచ్చిమిరపకాయలతో పేస్ట్, ఒక 8 ఎల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. నూనె పెట్టేసినండి వడలు వేయించడానికి. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోగా మనము కొబ్బరి చట్నీ చేసుకుందాం. చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి, 1 టీ స్పూన్ పుట్నాల పప్పు, ఒక 10 పల్లీలు, చిన్న టీ స్పూన్ మెంతిపిండి, ఒక పావు కట్ట పుదీనా, కొత్తిమీర కాడలు. ఇవి కాడలు చాలా మంచి అండి హెల్త్కు. ఒక్క రెబ్బ కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి. ఒక్క ఈ పుదీనా ఒక్కటే వేయించుకుంటే సరిపోతుంది. పుదీనా ఇవి అవసరం లేదు కానీ ఊరికే అలా కరివేపాకు. పుదీనా పచ్చి వాసన వస్తుంది కాబట్టి కొంచెం వేయించుకోవాలి. పుదీనా వేగిపోయిందండి. ఇప్పుడు అన్నీ మిక్సీలో వేసుకుందాం. ఫస్ట్ పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. తర్వాత పుట్నాలు, పల్లీలు, 1 టీ స్పూన్ మెంతి పౌడర్, టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. పచ్చిమిరపకాయలు పేస్ట్ చెప్పడం మర్చిపోయా. ఒక 2-3 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలి. నా దగ్గర ఎప్పుడు పేస్ట్ ఉంటుంది కాబట్టి మీరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. 3 పచ్చిమిరపకాయలు, వేగిన పుదీనా, కొత్తిమీర కాడలు, కరివేపాకు అన్నీ మిక్సీ బౌల్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి చట్నీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు చేసుకుందాం. కడాయిలో నెయ్యి వేసి పెట్టినాను. ఒక చిన్న టీ స్పూన్ మినప్పప్పు, ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు, అది వేయగానే ఒక్క రెబ్బ కరివేపాకు చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడే మా చెట్లు తెంపుకొచ్చిన అయిపోయిందండి. బంద్ చేద్దాం స్టవ్. ఈ పోపు ఇందులో కలుపుకోవాలి. నెయ్యితో సహా పోపు వేసేసిన చూడండి చట్నీ ఎంత బాగుందో. ఇది మనం రుబ్బి పెట్టుకున్న వడల పిండి అండి. పప్పులన్నీ కలిపి రుబ్బి పెట్టిన పిండి. దీంట్లో ఒక హాఫ్ ఉల్లిపాయ, రుచికి సరిపడా సాల్ట్, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వడలు వేసేసినండి.
చూడండి, ఇలా తిప్పుకోవాలి రెండో వైపు. కొంచెం సిమ్ పెట్టుకోవాలండి. స్టార్టింగ్ వేసేటప్పుడు కొంచెం సిమ్ పెట్టుకోవాలి. కొంచెం కాగాక హై పెట్టుకోవచ్చు, వేగాక. చూడండి, ఇట్లా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయినాయి, తీసేస్తున్నాను. తీసి డైరెక్ట్గా మనం తినకూడదండి, ప్లేట్లో వేసుకోకూడదు. ఇట్లా డ్రైన్ చేసుకోవాలి ఆయిల్ అంతా పోయేట్టుగా. ఇంకో వాయేసులోగా ఈ ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతుంది అండి. ఇంకొక వాయి వేస్తున్నా. ఇట్లా చేతిలో పిండి పెట్టుకొని ఇట్లా అనుకుని ఇట్లా హోల్ చేసుకోవాలి ఒక చిన్నగా. ఇట్లా వస్తుంది, ఇందులో వేసేసుకోవాలి. రెండో వాయి కూడా వేసేసిన అండి. మన పిండి కూడా అయిపోయింది. ఇది ఫ్లేము హై చేస్తూ లో చేస్తూ దీన్ని చూసుకుంటూ వేయించుకోవాలి. మరీ లోలో వేయించితే ఆయిల్ అంతా పడుతుంది, హైలో వేయించితే మాడిపోతాయి. కాబట్టి హై చేసుకుంటూ లో చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇంకా కొంచెం వేగాలి. చూడండి, రెండో వాయి కూడా వేగిపోతుంది. ఎంత మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి. ఇట్లా రావాలి. ఇందులో కూడా వేగినవి వేగినట్టు ఫస్ట్ తీసేసుకోవాలి. రెండు వేగినాయి. మొత్తం ఆయిల్ అంతా ఇట్లా డ్రైన్ అయిపోయేట్టు తీసుకోవాలి. వేగిపోయినాయండి, తీసేస్తున్నా. అంతా తీసి ఇట్లా ఇందులో మళ్ళీ డ్రైన్ చేసుకోవాలి. మనకి ఈ కడాయిలోనే డ్రైన్ అయిపోతుంది, మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ డ్రైన్ చేసుకోవాలి. లేకుంటే ఆయిల్ ఉంటుంది, మనకు ఆయిల్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి డ్రైన్ చేసుకొని ఆయిల్ అంతా అయిపోయిందని కన్ఫర్మ్ అయ్యాక తినాలి మనం. ఇప్పుడు ఈ వేడి ఆయిల్ కూడా ఇందులో ఉంచకూడదు, కడాయిలో ఉంచకూడదు. ఉంచితే ఇంకా వేడైపోయి మళ్ళీ రీయూజ్ చేయడానికి పని చేయదు. ఆ వేడి ఆయిల్ అంతా ఇంకొక కడాయిలోకి ఇట్లా షిఫ్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది తీసేసిన ఆయిల్ అంతా దీంట్లో షిఫ్ట్ చేసిన మళ్ళీ మనకు నెక్స్ట్ రీయూజ్ అంటే కూరలో వేసుకోవడానికి, మళ్ళీ మొక్కుడు పెట్టుకుంటే బాగుండదు కానీ కూరలో వేసుకొని వాడుకోవడానికి పనిచేస్తుంది. చూడండి, ప్లేట్లో పెట్టేసాను.
ఎంత బాగున్నాయి చూడండి. ఇది చట్నీ. ఈ చట్నీ పెట్టుకొని ఈ కరివేపాకు కూడా ఎంత క్రిస్పీగా అయింది. ఇది కూడా తినండి, పారేయద్దు. హెల్త్కి చాలా మంచిది. ఇట్లా చేసుకోండి, హెల్తీగా ఉండండి నాన్న. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.